ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు టాపిక్ ఎవరు ఏ రత్నధారణ చేయాలి, ఏ రత్నధారణ ఎవరు చేస్తే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. సాధారణంగా జాతకం చెప్పించుకోవాలని మా ఇంటికి వచ్చినటువంటి వారు అడుగుతుంటారు, స్వామి మేము ఏ రత్నధారణ చేయాలి, మా రాశి ఏమిటి, మేము ఏ రత్నం ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అని. ఇక్కడ విషయం ఏమంటే, మనం ఒక విషయాన్ని గుర్తించుకోవాలి. గ్రహాలను, గ్రహ ప్రభావాన్ని అయితే మనం మార్చలేం. అయితే అవి ఇచ్చే ఫలితాలను సాధ్యమైనంత వరకు కూడా మనం నియంత్రించవచ్చు. ఇది ఎలాగంటే, మనకు వర్షం కురుస్తున్నప్పుడు మనము గొడుగును వర్షం పడకుండా ఎలాగైతే తలకు అడ్డం పెట్టుకుంటామో ఆ విధంగానే రత్నధారణ చేయటం వల్ల కూడా చెడు ఫలితాలను తగ్గించుకొని మనం మంచి ఫలితాలను సాధించవచ్చు. ఇక్కడ చూడండి, ఏ గ్రహమైనా కానీ తేజస్సు కోల్పోయినా, అంటే దాని యొక్క తేజస్సు కోల్పోయినా తగ్గినా, అట్టి గ్రహమునకు సంబంధించినటువంటి తేజస్సు లోటు కారణంగా మనకు మీ యొక్క కుండలను అనుసరించి అది అనర్థాలకు దారితీస్తుంది. ఏ గ్రహమైనా మన జాతకమునకు చెడు స్థానంలో ఉన్నట్లయితే ఆ గ్రహము నుండి ప్రసరించే తేజస్సు మనకు అందుబాటులో లేనట్టుగా భావించాల్సి వస్తుంది మనం. అందువల్ల అట్టి తేజస్సును గ్రహించే శక్తి మన శరీరంలో లోపించింది కాబట్టి మనకు చాలా ఇబ్బందులు అనేటివి ఏర్పడతాయి. ఉదాహరణకు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అట్టి గ్రహానికి సంబంధించినటువంటి అనర్థాలైతే, బాధలకైతే మనం గురి కావాల్సి ఉంటుంది. అయితే మనకు జరుగుతున్నటువంటి అనర్థాలను బట్టి ఏ గ్రహం యొక్క తేజస్సు మనలో లోపించిందో తెలుసుకొని మీ కుండలిని పరిశీలిస్తే తెలుస్తుంది. అట్టి తేజస్సుకు సంబంధించినటువంటి రత్నాన్ని ఎదురు మనం ఎంచుకుంటే చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. మరి ప్రతి మనిషి యొక్క కుండలిని పరిశీలిస్తే వాళ్ళ యొక్క నక్షత్రాదిని బట్టి, లేకపోతే వాళ్ళ యొక్క రాస్యాధిపతిని బట్టి, లేకపోతే వాళ్ళ యొక్క దశాధిపతిని బట్టి ఈ మూడు గ్రహాల యొక్క ఆధిపత్యం అనేది వాళ్ళలో ఉంటుంది. అనగా ఈ మూడు గ్రహాల తేజస్సు అధిక శాతం అవసరమై ఉంటుంది మనకు. మరి చూడండి, నక్షత్రాధిపతి యొక్క ప్రభావం మనస్సు పైన పడుతుంది, రాస్యాధిపతి యొక్క ప్రభావము మన యొక్క శరీరం మీద పడుతుంది, వయసును బట్టి దశాధిపతి ప్రభావము పరిస్థితుల మీద కూడా పడుతూ ఉంటుంది. మరి ఇలా కోల్పోయినటువంటి తేజస్సును తిరిగి పొందుటకు మీరు చేయవలసిందల్లా ఒకటే అని మేము చెప్తూ ఉంటాం. దోషము లేనటువంటి స్పష్టమైనటువంటి జాతి రత్నాలను ధరించాలి. అంతేకాదు, ఆ రత్నానికి సంబంధించినటువంటి గ్రహానికి జపం చేసుకోవాలి. మీ యొక్క పేరును బట్టి కానీ, జన్మనామం బట్టి కానీ, నక్షత్ర నవగ్రహ శాంతి దానాలు మొదలైనవి చేయటం వల్ల కానీ మీ యొక్క దోష నివారణ సులభ మార్గాల ద్వారా కూడా మీకు దోషం అనేది తొలగిపోతుంది. కాబట్టి నక్షత్రాన్ని బట్టి మీ జాతకాన్ని అనుసరించి మీరు రత్నధారణ చేయటం అనేది ఇక్కడ చాలా మంచిది. ఈ రత్నధారణ సిరీస్లో నేను కంప్లీట్గా మీకు 9 రత్నాల గురించి కూడా నేను వీడియోలు అయితే తయారు చేస్తాను.
ఈరోజు మొదటి రత్నం వచ్చి కెంపు. ఈ కెంపు గురించి ఈరోజు ఈ కెంపుని ఎవరు ధరించాలి, ధరిస్తే వాళ్ళ యొక్క జీవితంలో కలిగేటువంటి మార్పులు ఏమిటి, కెంపు ధరించడం వల్ల ఎలాంటి వ్యాధులు నయమవుతాయి, ఎలాంటి మంచి పరిస్థితులు, పాజిటివ్ ఎనర్జీ మీలో కలుగుతుందో ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ కెంపును ఎవరు ధరించాలి అంటే కృత్తికా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రములందు జన్మించిన వారు, సింహలగ్న జాతకులు, సంఖ్యాశాస్త్రరీత్యా 1, 10, 19, 28 తారీఖుల్లో జన్మించిన వారు ఈ కెంపునైతే ధరించవచ్చు. స్వామి మాకు కెంపును ధరించాలా, ఏ రత్నధారణ ధరించాలి అని తెలుసుకోవాలనుకుంటే మీరు కింద డిస్క్రిప్షన్లో మీరు మెసేజ్ రాయండి, నేను చెప్తాను మీరు ఏ రత్నధారణ చేయాలి. ఇంకా చూడండి, ఈ కెంపు యాక్చువల్గా రవికి సంబంధించినటువంటి రత్నం అన్నమాట. చూడండి, ఈ కెంపు ధరించడం వల్ల, ధరించకపోతే ఎలాంటి ఫలితాలు ఉంటాయో. కుడికన్ను దోషం ఉన్నవారు, తీవ్ర జ్వరంతో పడుతున్నవారు, గుండె జబ్బులు, జీర్ణకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, ఎముకలు విరుగుట, కుష్టు, అంతర్గత జ్వరము, మెదడుకు సంబంధించిన వ్యాధులు ఉండేవాళ్ళు కూడా కెంపు ధరిస్తే చాలా మంచిది. అది కూడా వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలించుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇతర దుష్ఫలితాలు చూడండి, అధికారులతో చిక్కులు ఎక్కువగా పడుతున్నవారు, శిక్షా సంబంధ వ్యాజ్యములు ఉన్నవారు అంటే కోర్టు కేసులు ఉన్నవారు, కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల బాధపడుతున్నటువంటి వారు, తండ్రితో తరచూ మనస్పర్ధలు వచ్చేటువంటి వారు, అంతేకాకుండా భార్య భర్తల మధ్య తరచూ గొడవలు అవుతున్నటువంటి వారు, అలాగే బంధువులతో పితృవర్గంతో గొడవలు ఉన్నటువంటి వారు కూడా ఈ కెంపును ధరించడం వల్ల ఈ గొడవలన్నీ తగ్గి వారికి మంచి పరిస్థితులు అనేటివి ఏర్పడతాయి. మరి ఈ కెంపును, దీనిని ఇంగ్లీష్లో రూబీ అంటాం. దీనిని మనము ఉంగరంలో ధరిస్తే చాలా మంచిది. అంతేకాదు, ఈ కెంపును ధరించడం వల్ల కూడా సకల శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది, కార్యసిద్ధి ఉంటుంది, శత్రు జయానికి కూడా దీని మీరు శత్రువులను జయిస్తారు. మరి ఇది రవికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి రవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది కెంపు. కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఈ కెంపునైతే ధరించవచ్చని ఇదివరకే మనం చెప్పుకున్నాం. మరి కెంపులో కూడా రకాలు ఉన్నాయి. పద్మరాగము, సౌగంధికము, కురవిందము, మాంసగంధి, నీలగంధి, లాలు గంధి అని రకరకాలలో ఉన్నాయి. మరి ఇందులో పద్మరాగము ఉదయిస్తున్నటువంటి బాలసూర్యుని వంటి ఎరుపు రంగులో ఉంటుంది. సౌగంధికమైతే దానిమ్మ పువ్వు వంటి ఎరుపు రంగులో ఉంటుంది. కురువిందమైతే కోకిల కన్ను వంటి ఎరుపు రంగులో ఉంటుంది. మాంసగంధి అయితే కాంతహీనమైనటువంటి ఎరుపు రంగులో ఉంటుంది. నీలగంధి అయితే నలుపు ఎరుపు కలిసినటువంటి రంగుల్లో ఉంటుంది. లాలుగంధి అయితే కొంచెం తెలుపుతో ఎరుపు రంగు కలిసి వెలవెలబోయినట్లుగా ఉంటుంది. మరి ఈ కెంపునే శాస్త్రరీత్యా శమంతకమణి, సూర్యకాంతమణి, అగ్నిమణి, తపసమణి, చింతామణి అనేటువంటి శాస్త్రములలో కూడా పేర్లు ఉన్నాయి వీటికి. వీటి ధరించిన వారికి ఆరోగ్యము, సంపదలు, సమస్త కార్యసిద్ధి కూడా కలుగుతుందని ఇదివరకే చెప్పుకున్నాం. అంతేకాకుండా అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా ఎవరు కెంపును ధరించాలి. దంత వ్యాధులు ఎక్కువగా ఉన్నవారు, ముక్కు నుండి రక్తము కారుట, పక్షపాతము, స్త్రీ బహిష్టు దోషములు, అపస్మారకము అంటే మూర్ఛ వ్యాధులు ఉన్నవారు, హిస్టీరియా, చర్మ రోగాలు ఉన్నవారు, కీళ్లవాతము, మోకాళ్ళ నొప్పులు, ఎప్పుడు పడుకున్న నిద్ర లేనటువంటి నిద్రలేమి ఉన్న వంటి వారు, అనారోగ్యములు కలవారు కెంపు ధరిస్తే కూడా మీకు చాలా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. అంతేకాదు, కెంపు ధరించిన వారికి ధనలాభము, ఉద్యోగ వ్యాపారముల వంటి అభివృద్ధి, లలిత కళాభివృద్ధి, ధైర్య సాహసములు, ఆత్మగౌరవం కూడా మీకు పెరుగుతుందన్నమాట. భూత భవిష్యత్ వర్తమానాలను కూడా తెలుసుకునేటువంటి పాండిత్యం కూడా మీలో కలుగుతుందన్నమాట. అంతేకాదు, మీ జాతకాన్ని పరిశీలిస్తే రవి జన్మలగ్నానికి 6, 8, 12 స్థానంలో ఉన్నను, నీచ స్థానంలో తులారాశిలో ఉన్నను మీరు కెంపును ధరిస్తే ఉంగరంలో ధరించటం వల్ల గొప్ప మేలైతే పొందగలుగుతారు. యాక్చువల్గా ఈ ఒరిజినల్ కెంపును ఎలా పరీక్షించాలి అంటే, ఈ పద్మరాగమును బాగా వేడి చేస్తే ఈ కెంపును ఆకుపచ్చగా మారుతుంది. అది పూర్తిగా చల్లారిన తర్వాత మరల దాని సహజ రంగులోకి ఎరుపులోకైతే వచ్చేస్తుంది. మరి ఒరిజినల్ కెంపును నునువుగాను నిర్మలమైన కిరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. మనకి మంచి కాంతి కలిగి ఉంటుంది. చాలా గట్టిగా పారదర్శకతతో ఉండి అరచేతిలో పట్టుకుంటే హస్తరేఖలు, మీ యొక్క హస్తరేఖలు అరచేతిలో పట్టుకొని చూస్తే మాత్రం స్పష్టంగా కనపడతాయన్నమాట ఒరిజినల్ కెంపు అయితే. ఒకవేళ దీనిని సానబెట్టిన తర్వాత కూడా కాంతి తగ్గదనమాట. సో ఈ విధంగా ఈరోజు మీరు కెంపును ఎవరు ధరించాలి అనేది, కెంపును ధరించడం వల్ల కలిగేటువంటి లాభాలను గురించి మీరు తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్లో రాయండి. అంతేకాకుండా మా టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. శుభం.